నేను ముప్పై ఆరో వార్డు దగ్గర ఎంజీఆర్ స్ట్రీట్ లోకేష్ లోకేష్ నా పేరు. అక్కడ రోడ్డు మెయిన్ ఊడుస్తూ ఉంటే అక్కడ అమ్మవారి గుడి వెనకాల ఉండే అతను వచ్చి రోడ్డు పక్కన డెంపర్ బాక్స్ దగ్గర చెత్త పోసినాడు. అక్కడ ఎందుకు కింద పోసినావు, ఎందుకు పోసినావు అని నేను అడిగిన దానికి నువ్వేం కలెక్టరా అది ఇదని మాట్లాడి నోటుకు వచ్చినట్టు, నువ్వు ఆఫ్టర్ ఆల్ చెత్త వారేవాడు చెత్త వారేవాడు చెత్త పనే చూడు, మేము ఎక్కడైనా పోస్తామని నోటుకు వచ్చినట్టు మాట్లాడినాడు.
ఇద్దరితో కొట్టి కిందికి తెచ్చి
నేను అడిగిన దానికి వాళ్ళ వాళ్ళని నలుగురు ఇద్దరిని తొడుక్కొని వచ్చి నన్ను అక్కడే బాక్స్ దగ్గరే పట్టుకొని కొట్టాడు. సెక్రటరీ మేడం, మా మున్సిపాలిటీ సెక్రటరీ మేడం వాళ్ళు వచ్చి అడిగితే కూడా వాళ్ళని కూడా చీప్గా మాట్లాడినారు. మా యూనియన్ వాళ్ళంతా వచ్చి మాట్లాడితే వర్కర్సు యూనియన్ లీడర్స్ అంతా వచ్చి అడిగినారు. వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి అడిగితే మీ వల్ల అయింది చేసుకోండి, నువ్వు ఏం చేస్తావు అని పట్టుకొని నోటుకు వచ్చినట్టు మాట్లాడి మమ్మల్ని పంపించినాడు. మాకు న్యాయం చేయమని కేసు పెట్టినాము. మాకు ఏ విధంగానైనా న్యాయం చేసి మా గౌరవం కాపాడాల్సిందిగా కోరుతున్నాం.
ఆయన ఇట్లా పనిచేస్తాము రేచలు. వాళ్ళిద్దరు నలుగురు వచ్చి నలుగురు రేచలు నలుగురు ఐదు మంది వచ్చినారు.
రేచిలు
బండి చోటనే మమ్మల్ని కొట్టి ఇద్దరు తోసేసినారు. మళ్ళీ తనియా లాక్కుని పోయి వాడిని కొట్టేసినారు. చాలా దెబ్బలు కొట్టించినారు వాళ్ళని.
ఏం చెప్పాను, వర్కర్స్కి వర్కర్స్కి రక్షణ లేదు. తెల్లవారు లేసి ఐదు గంటలకు వచ్చి మేము పనిచేసే వాళ్ళు మమ్మల్ని మాదిరి రోడ్ల మీద కొడితే పబ్లిక్ మేమేం చేయాలి, ఎవరికి పోయి చెప్పాలి? మేము కష్టపడేదానికి వస్తే మమ్మల్ని ఈరోజు ఒకరు రేపు ఒకరు అట్లా కొడతా ఉంటే మేము ఎట్లా పనులు చేసేది? మా హెల్త్ ఆఫీసర్ గారు, కమిషనర్ గారు దీన్ని తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాను. మేము చెత్త కింద వేసిన దానికి అడిగితే మా మేస్త్రీలు వాళ్ళు కింద వేయకూడదని మేస్త్రీలు, హెల్త్ ఆఫీసరు, కమిషనర్ చెప్తారు. మేము దాన్ని అడిగితే మమ్మల్ని కొట్టేదానికి వస్తారు పబ్లిక్. మేమేం చేయాలి మేమేం చేయాలి సార్, మేమేం చేయాలి? దానికి మాకు మాకు వర్కర్స్కి అందరికీ న్యాయం చేయాలని కోరుతున్నాను.